గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? మనము ప్రస్తుతము ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. ప్రకటన గ్రంథంలో అనేకమైనటువంటి విషయాలను మనము తెలుసుకున్నాం. అలాగనే యేసుక్రీస్తు ప్రభువారు యోహాను ద్వారా 7 సంఘములకు ఆయన రాయించినటువంటి పత్రికలను కూడా మనము చదువుతూ ఉన్నాము. వాటిలో ఉన్నటువంటి సత్యాలను గ్రహించటానికి ప్రయత్నం చేద్దాము. ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి ప్రభు రాయించినటువంటి మాటలను మనము విన్నాము. అలాగనే స్ముర్నాలో ఉన్నటువంటి సంఘాన్ని ప్రభు ఎలా ప్రేమించారు, వారు ప్రభు కొరకు ఏం చేశారు, ప్రభు వారికి బహుమానముగా ఏమిస్తానని వాగ్దానం చేశారు, ఈ మాటలన్నీ కూడా మనము వింటూ వస్తూ ఉన్నాము. ఇవి సంఘాలకు, ఆనాటి సంఘాలకు మాత్రమే కాక ఈనాడు మనకు కూడా బుద్ధిని తెలుపుతూ మనము ఏ లోపములను కలిగి ఉన్నామో అవి ఎత్తి చూపిస్తూ ఈ పత్రికలు మన యొక్క నిత్య జీవితానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. ఈ దినము ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 12 నుండి 17 వచనాలను చదువుకుందాం. పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము: వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేనెరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసివయుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయ అనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నాయందు విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసియున్నది. అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. అటువలనే నికోలాయితుల బోధ అనుసరించువారును నీలో ఉన్నారు. కావున మారు మనస్సు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లరాతి నిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన యొక్క క్రొత్త పేరుండును. పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు. దేవునికి స్తోత్రం. ఈ మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడునుగాక. ఎఫెసు అనేటువంటి ప్రాంతము రాజకీయాలకు మరి ప్రసిద్ధి చెందినటువంటి కేంద్రముగా విన్నాము. స్ముర్న అనేటువంటి ప్రాంతము వ్యాపారాలకు మరి కేంద్రముగా ఉన్నట్లుగా మనము విన్నాము. ఇప్పుడు మనము చదివినటువంటి పెర్గము అనేటువంటి ప్రాంతము మత సాంప్రదాయాలకు, మతాలకు కేంద్రముగా ఉన్నట్లుగా మరి చరిత్ర తెలియచేస్తూ ఉన్నది. పెర్గము అనేటువంటి ఈ పట్టణము స్ముర్నాకు ఉత్తరంగా 50 మైళ్ళ దూరములో ఉందట. ఈ పట్టణం చిన్నాసియాలో ప్రసిద్ధి చెందిన మత కేంద్రంగా పిలువబడింది. స్ముర్నా లాగానే పెర్గము కూడా చక్రవర్తిని ఆరాధించేవారు. ఆ యొక్క ఆరాధనను చెయ్యనటువంటి క్రైస్తవులను బహుగా హింసించేవారు. ఎవరైనా ఈ యొక్క ఆరాధనను నిరాకరిస్తే అది దేశద్రోహంగాను దేశభక్తి లేని వారిగాను పరిగణించేవారట. యేసయ్య కూడా పెర్గము పట్టణాన్ని ఇప్పుడు మనము చదివిన వచనాల్లో సాతాను సింహాసనమున్నటువంటి ప్రాంతము అని పిలిచాడు. పెర్గములో ఉన్నటువంటి క్రైస్తవుల పరిస్థితి ఎంత భయంకరంగా ఉంది అంటే, స్ముర్నాలో ఉన్నటువంటి క్రైస్తవుల కంటే కూడా మరి ఎంతో భయంకరంగా పెర్గములో ఉన్నటువంటి క్రైస్తవులు హింసించబడ్డారు, చంపబడ్డారట. అంతిపయ అనేటువంటి ఒక దేవుని నమ్మినటువంటి నమ్మకస్తుడైనటువంటి వ్యక్తి అప్పటికే ఆ ప్రాంతములో చంపబడ్డాడు, హతసాక్షి అయ్యాడు. మరి ఈ యొక్క పట్టణములో పెద్ద గ్రంథాలయము ఉండేది. మత గ్రంథాలన్నీ కూడా, అనేక మతాల యొక్క గ్రంథాలన్నీ కూడా అక్కడ భద్రం చేసేవారట.
ఔషధాలు ఆ యొక్క ప్రాంతములో దొరికేవట. ఆరోగ్య దేవత అని ఆరాధన చేసేవారట. మరి మంత్రాలు తంత్రాలు అక్కడ విపరీతంగా ప్రయోగించబడేవట. అంత భయంకరమైనటువంటి ఆ పట్టణములో దేవుడు తన కొరకు ఒక సంఘాన్ని నిర్మించుకున్నారు. ఆ యొక్క సంఘము చాలా మరి త్యాగపూరితమైనటువంటి సంఘమే అని చెప్పాలి. అది సాతాను సింహాసనం ఉన్నటువంటి స్థలములో కాపురం ఉన్నప్పటికీ కూడా అక్కడ వారు విశ్వాసులై మరి ఎంతో చక్కగా దేవుని నమ్ముకొని దేవునిలో కొనసాగారు. వారిలో మంచి లక్షణాలు చాలా ఉన్నాయి. దేవుని కొరకు వారు చేపట్టినటువంటి ఆయన నామము నిమిత్తము చేపట్టినటువంటి విశ్వాసాన్ని వారు విసర్జించకుండా ఎంత శ్రమకైనప్పటికీ కూడా వారు నిలిచారు, నడిచారు. అందును బట్టి దేవుడు వారిని ఎంతగానో మెచ్చుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, వారిలో కొన్ని లోపాలున్నాయట. ఎంతగా దేవునితో వారు నడుస్తున్నప్పటికీ కూడా వారిలో కొన్ని లోపాలున్నాయి. అవి ప్రభువు మరి యోహాను ద్వారా రాయిస్తూ ఉన్నారు. దేవుని యొక్క రాకడలో మనం ఎత్తబడాలి అంటే మరి మనలో ఉన్నటువంటి మంచి లక్షణాలను మాత్రమే ప్రభు చూడడు, మనలో ఉన్నటువంటి లోపాలను కూడా ప్రభు చూస్తాడు అనడానికి ఇది ఒక సాదృశ్యం. వారు అంత భయంకరమైనటువంటి ప్రాంతంలో కూడా ప్రభు నామము నిమిత్తము విశ్వాసాన్ని చేపట్టి ఎందరో హతసాక్షులు అయిపోతున్నప్పటికీ కూడా విశ్వాసములో వీరు కొనసాగుతున్నారు, దైవికంగానే ఉన్నారు. మనం కూడా ఉన్నాము. కానీ దేవుడు వారిని గద్దిస్తున్నాడు, వారిలో ఉన్నటువంటి లోపాలను తెలియచేస్తున్నారు. ఇదిగో మీరు ఆ యొక్క లోపాలను సవరించుకుని దేవుని సన్నిధిలో నమ్మకంగా బ్రతికినట్లయితే నేను మీ కొరకు మరుగైనటువంటి మన్నాన్నిస్తాను అంటున్నాడు, తెల్లరాతినిస్తాను అంటున్నాడు, ఒక కొత్త పేరునిస్తాను అంటున్నాడు. అలాగనే ఇప్పుడు మనతో కూడా చెప్తున్నాడు. ఏంటో తెలుసా? మనము చేస్తున్నటువంటి భక్తిలో ఎన్నో లోపాలున్నాయి. అవి వేరొకరు వచ్చి మనకు వేలు పెట్టి చూపించాల్సిన అవసరం లేదు. మన మనస్సాక్షే మనతో మాట్లాడుతుంది. ఈ మాటలను మనము చదివినప్పుడు, ఈ మాటలను మనము వింటున్నప్పుడు మనకు మనము మరి ఈ వాక్యం అనే అద్దంలో చూసుకుంటే చాలు, మనలో ఉన్న లోపములు మనకు ఖచ్చితంగా అర్థమవుతాయి. దేవుడు అంటున్నాడు, ఖడ్గాన్ని మరి ఆయన రెండంచులు గల ఖడ్గము గలవాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆయన నోట నుండి వచ్చేటువంటి ఖడ్గము రెండంచులు గల ఖడ్గము అనగా ఆయన యొక్క నోట నుండి వచ్చిన ఖడ్గము అనగా వాక్యమే. వాక్యము మనకు తీర్పు తీరుస్తుంది. ఏ మనుషుడు వచ్చి ఇదిగో నీవు తప్పిదంలో ఉన్నావు, నువ్వు ఇలా ఉండొచ్చా అని ఎవ్వరూ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దేవుని యొక్క వాక్యము నీవు నేను వింటుండగానే ఆ వాక్యము మనకు మన జీవితాలను స్పష్టంగా చూపిస్తుంది, తీర్పును చూపిస్తుంది.
ఆ వాక్యాన్ని వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు వెంటనే మనం సరిచేసుకోగలిగితే మనకంటే ధన్యులు ఇక ఈ భూమి మీద ఎవరు ఉండరు. దేవుని రాకడ చాలా సమీపముగా ఉంది. మనము మన భక్తిని మనకు మనమే మెచ్చుకుంటూ మరి ఇక నాలో ఏ లోపము లేదు అని వెళ్ళిపోతే మనము చివరికి ఎక్కడికి వెళతామో ఆలోచించారా? అదే కనుక దేవుడు మెచ్చుకోదగినటువంటి భక్తిని మనము చేయగలిగితే, లోపములు లేనటువంటి భక్తిని మనము చేయగలిగితే దేవుని యొక్క రాజ్యములో మనము వారసులమవుతాము. రక్షణ పొందాము, మారు మనసు పొందాము, దేవుని సన్నిధికి వెళుతున్నాం, పాటలు పాడుతున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, వాక్యాన్ని వింటున్నాం, త్యాగంతోనే నడుస్తున్నాం. కానీ కొన్ని లోపములు మనలో ఉన్నాయి. వాటిని సరిచేసుకోమని ప్రభు ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రేమతో మనలను హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ యొక్క పెర్గములో ఉన్నటువంటి సంఘ నాయకునికి రాస్తూ, అయా సంఘాన్ని ఇదిగో ఈ విధముగా వారి తప్పుల్లో ఉన్నారు, వారికి ఇది చదివి వినిపించు, వారిని ఆ పరిస్థితుల్లో నుండి బయటకు రమ్మని చెప్పు అని చెప్పి మరి యేసుక్రీస్తు ప్రభువారు యోహాను ద్వారా ఈ యొక్క మాటలను రాయించి ఆ సంఘాల యొద్దకు ఈ మాటలను ఆయన పంపిస్తున్నారు. ఈ యొక్క పెర్గములో ఉన్నటువంటి సంఘము ఏదైతే ఉందో దానిలో కొన్ని లోపాలున్నాయి, కొన్ని తప్పిదాలున్నాయి. వాటిలో మొదటిది, విగ్రహములకు అర్పించిన వాటిని వారు తినునట్లు అని రాయబడింది. అంటే వీరు క్రైస్తవ భక్తిని చేస్తున్నారు, ప్రభు కొరకు నిలవబడుతున్నారు, కానీ విగ్రహములకు అర్పించినటువంటి వాటిని వారు తింటున్నారట. అంటే సంఘములో లోకాన్ని కలిపారన్నమాట, లోకంలో సంఘాన్ని కలిపేశారన్నమాట. మరి వారితో కలిసిపోయి, వారి యొక్క ఆచారాలతో కలిసిపోయి వీరు బ్రతుకుతున్నారు. ఈ యొక్క పెర్గము సంఘము ఏ సంవత్సరాల్లో అయితే మరి మనకు కనబడుతుందో ఆ యొక్క సంవత్సరాలట సంఘ చరిత్రలోనే, క్రైస్తవ చరిత్రలోనే అవి చాలా విషాదకరమైనటువంటి సంవత్సరాలు అని చరిత్ర తెలియచేస్తూ ఉంది. 2 కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 14 నుంచి 18 వచనాలను మనం చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమయ్యున్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనైయుందును, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులును కుమార్తెలనైయుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. దేవుని యొక్క వాక్యము ఇంత స్పష్టంగా మనకు రాయబడింది. అంటే అవిశ్వాసులతో మనము సాంగత్యము చేయకూడదు, అవిశ్వాసులతో మనము జోడుగా ఉండకూడదు. లోకమునకు దేవుని పిల్లలకు ఎప్పుడూ వైరమే. మరి ఒక ప్రత్యేకతను దేవుని పిల్లలు కలిగి ఉండాలి. దేవుడు ఎన్నో ఆజ్ఞలను మనకి ఇచ్చి ఉన్నారు. ఆ ఆజ్ఞలను బట్టి సంఘము నడిచినప్పుడు అది దేవునికి మహిమకరంగా ఉంటుంది. దేవుడు సంతోషించే సంఘముగా మరి స్థిరపరచబడుతుంది. కానీ ఈ పెర్గములో ఉన్నటువంటి సంఘం ఏదైతే ఉందో వీరు దేవుని కొరకు నిలవబడ్డారు, దేవుని కొరకు కష్టాలను కూడా అనుభవించారు. కానీ లోకంతో వారు కలిసి బ్రతుకుతున్నారట. అది వద్దు అని దేవుని యొక్క వాక్యము మరి ఈ సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే యోహాను ద్వారా పెర్గములో ఉన్నటువంటి సంఘానికి రాయించారు. అలాగనే వారిలో జారత్వము కూడా ఉందట. దేవుని యొక్క వాక్యములో జారత్వము అనగా చాలా మరి భయంకరమైనటువంటి పాపముగా దేవుడు దాన్ని పరిగణిస్తాడు. దేవునికి జారత్వము అంటే అసహ్యం. ఏ మనుషుడు కూడా జారత్వమును చేయకూడదు, వ్యభిచారమును చేయకూడదు. మరి మనము పరిశుద్ధతను పవిత్రతను కలిగి ఉండాలి. వ్యక్తిగతంగాను సంఘపరంగా కూడా పరిశుద్ధమైన జీవితాన్ని మనము చేసినప్పుడు దేవుడు మన యందు సంతోషిస్తాడు. అలాగనే బిలాము బోధను కూడా పెర్గములో ఉన్నటువంటి సంఘము ఆలకిస్తుంది అని రాయబడింది. బిలాము బోధ ఏంటి? బిలాము ప్రారంభములో ఆయన ఒక మంచి ప్రవక్త మరి, కానీ అతడు ధనానికి మరి ఆశపడి పడిపోయాడు. అయినప్పటికీ కూడా అతడు దేవుడు చెప్పినట్లే ప్రవచించాడు. కానీ తరువాత అతడు దానిని నిలుపుకోలేకపోయాడు, ఆ పరిశుద్ధతను నిలుపుకోలేకపోయాడు. సంఖ్యాకాండం 23వ అధ్యాయములో ఆయన కొరకు స్పష్టముగా రాయబడింది. ఆయన ధన వ్యామోహముతో దేవుని యొక్క మాటను ఆయన వక్రీకరించటానికి ప్రయత్నించాడు. నేటి దినాలలో కూడా ధనము కొరకు దేవుని వాక్యము తమకిష్టమైనట్లుగా ప్రజలకు నచ్చే విధముగా చెప్పేవారు ఎంతమంది లేరు. కానీ దేవునికి అది ఇష్టం లేదు. దేవుడు అంటున్నాడు పెర్గములో ఉన్నటువంటి సంఘముతో చెప్తూ, ఇదిగో ధన వ్యామోహమును కలిగి బోధించేటువంటి వ్యక్తులు మీలో ఉన్నారు, అది నాకు ఇష్టము లేదు అని దేవుడు రాయించాడు. ఈ దినము మనతో కూడా మాట్లాడుతున్నాడు. ప్రజలకు ఇష్టమైనటువంటి బోధ, మనకు నచ్చే బోధ మనము చేసుకోవటం కాదు, దేవునికి ఇష్టమైన బోధ.
యథార్థమైనటువంటి బోధను మనం చేయగలగాలి. ఆ మాటలనే మనం వినాలి. అప్పుడే మనము దేవుని యొక్క రాకడకు మరి అర్హులుగా మార్చబడతాం. అలాగనే నికోలాయితుల బోధ, మరి దీని కొరకు ఇంతకు ముందు వచనాల్లో కూడా మనము చదివినట్లుగా మరి చూస్తూ ఉన్నాం కదా. ఈ యొక్క నికోలాయితుల యొక్క బోధ ఏంటి, అసలు వీరి యొక్క జీవిత విధానం ఏంటి అని చూస్తున్నట్లయితే, నికోలాయితులతో ఏమాత్రము కూడా ఎఫెసులో ఉన్నటువంటి సంఘము మరి రాజీ పడలేదు. అలాగనే మరి స్ముర్నాలో ఉన్నటువంటి సంఘము కూడా రాజీ పడలేదు. ఈ పెర్గము సంఘము దగ్గరికి వచ్చేసరికి ఇదంట ఈ యొక్క నికోలాయితులతో రాజీ పడిపోయి బ్రతికిందంట. ఏంటి వారి యొక్క ఉన్నటువంటి చెడ్డ లక్షణం అని చూసినట్లయితే వారు అధికార వాంఛను కలిగి ఉండేవారట. నికోలస్ అనేటువంటి ఒక వేదాంతి మరి ఒక కొత్త బోధన తీసుకొని వచ్చాడు. ఏంటి? విశ్వాసులు వారు యాజకత్వం చేయకూడదు, యాజకులకు మాత్రమే అంతా తెలుసు అని చెప్పి మరి ఒక దుర్బోధను అతడు ప్రచారం చేయటం ప్రారంభించాడు. దానిని అనుసరించేవారు చాలామందిగా ఉండేవారు. యేసయ్యకు మాత్రం ఈ యొక్క నికోలాయితులు అంటే అసహ్యం, వారి యొక్క బోధ దేవునికి అసహ్యం. మరి ఇలాంటి వారితో జత కట్టిందట పెర్గములో ఉన్నటువంటి సంఘము. దేవుడు అంటున్నాడు, వీటన్నిటిని కూడా నీవు వదిలిపెట్టు, ఇవి నాకు ఇష్టము లేనటువంటి విషయాలు అని ప్రభు స్పష్టంగా రాయించి ఉంచారు. అలాగనే చూడండి 16వ వచనం, కావున మారు మనస్సు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించు వానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును. ఆ మరుగైనటువంటి మన్నా ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనే వారికి జీవాహారమై ఉన్నాడు గనక ఆయనను వారు సంపాదించుకోగలుగుతారు. అంత మాత్రమే కాదు, మరియు అతనికి తెల్లరాతి నిత్తును. తెలుపు దేనికి సాదృశ్యం అంటే పరలోకానికి సాదృశ్యమై ఉన్నది. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును. యేసుక్రీస్తు ప్రభువారంట ఆయన మరి ఎవరైతే జయిస్తారో వీటన్నిటినీ కూడా ఇక్కడ మరి ఎన్నో లోపాలు రాయబడ్డాయి కదా. ఆ ఎఫెసు సంఘములో కావచ్చు, మరి ఈ యొక్క పెర్గములో కావచ్చు, పెర్గము సంఘములో కావచ్చు, ప్రభు కొన్ని లోపాలను చెప్పారు. ఆయన ఆ లోపాలను చెప్పినప్పుడు వెంటనే దానిని మనం స్వీకరించి సరిచేసుకొని గనక మనము మరి ఈ లోక సంబంధమైన వాటన్నిటినీ జయించగలిగితే, సాతాను సంబంధించిన వాటన్నిటినీ మనము జయించగలిగి నమ్మకంగా మనము ప్రభుతో ఉన్నట్లయితే ఆయన ఒకటి పరలోకాన్ని ఇస్తారు.
రెండవదిగా కొత్త పేరును ఆయన మనకిస్తాడు. అందరికీ ఒకలాంటి పేరు కాదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ప్రభు అంట కొత్త పేరును ప్రభు ఇస్తాడట, బహుమానంగా ఇస్తాడట. ఆ యొక్క కొత్త పేరును బహుమానముగా సంపాదించుకోవటానికి, పరలోకాన్ని సంపాదించుకోవటానికి మనము కూడా ఇదిగో ఏ లోపములు లేని వారిగా ఆయన సన్నిధిలో నిలవబడే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ మాటలు మరి ప్రభువు ఆనాడు ఉన్నటువంటి సంఘాలకు మాత్రమే కాక మనకు కూడా చెప్తున్నాడు. ఏంటో తెలుసా? మీరు సాతాను సింహాసనం వేసుకున్నటువంటి స్థలాల్లో ఉన్నారని నేను ఎరుగుతును. దేవునికి మన పరిస్థితులు తెలుసు. మనము ఏ పరిస్థితులలో భక్తి చేస్తున్నామో దేవునికి తెలుసు. దేవునికి తెలియనిదంటూ ఏది కూడా లేదు. కానీ ఇంత కష్టతరమైనటువంటి పరిస్థితులలో కూడా మనము చక్కని భక్తిని చేయగలిగితే దానిని బట్టి దేవుడు మనకు పరలోకాన్ని ఇస్తాడు, తెల్ల రాతినిస్తాడు. ఆ యొక్క రాతి మీదంట ఒక కొత్త పేరును ఆయన చెక్కించి మనకు ఇస్తాడట. అది శాశ్వతమైనది. ఈ లోకంలో ఎన్ని బహుమానాలను మనం పొందినప్పటికీ అవన్నీ కూడా కొన్ని దినాలకు పాతగిలిపోతాయి, పనికి రాకుండా పోతాయి. కానీ దేవుడిచ్చే బహుమానము అది శాశ్వతమైనది. పరలోకము, నిత్యత్వము అది శాశ్వతమైనది. దాన్ని సంపాదించుకోవటానికి లోకములో ఎన్ని కష్టాలు పడినా పర్వాలేదు, కానీ దేవుని కొరకు మనము నిలవబడితే, జయించేవారిగా మనం ఉంటే, నమ్మకమైనటువంటి వారిగా మనం ఉన్నట్లయితే ఆయనతో కలిసి యుగ యుగాలు కూడా పరలోకములో నిత్యత్వములో సంతోషంగా బ్రతుకుతాము. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మరి మన హృదయాల్లోనికి చేర్చుకొని ఆ ప్రకారముగా నడవటానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములనైనా కృపాసత్య సంపూర్ణుడా, నీ యొక్క పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు కూడా ప్రభువా నాయన మీరు మాకు తోడుగా ఉండి నాయన మమ్మలను బలపరిచి, స్థిరపరిచి, ఆశీర్వదించి దీవించినటువంటి అయా విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ప్రభా, ఈ యొక్క నా ప్రభా నాయన అయా ఉదయకాల సమయంలో ప్రభా నీ యొద్దకు వచ్చాం ప్రభా. ఈ మాటలన్నీ కూడా మేము అయా చదివాము ప్రభా. విన్నటువంటి బిడ్డలున్నారు ప్రభా. ఎంత ఆసక్తితో వారు నీ మాటలను ఆలకించారో నీవు చూస్తున్న దేవుడవు కదా నాయన. ఆ మాటలను ప్రభా మా హృదయాల్లో మీరు స్థిరపరచండి. నాతో మాతో మీరు మాట్లాడారు ప్రభా. ఆ మాటలను బట్టి జీవించే కృపను మీరు మాకు అనుగ్రహించండి నాయన. ప్రభా, మమ్మలను ఉద్దేశించే ఈ మాటలను నీవు రాయించి ఉంచావు నాయన. లేకపోతే అవి మా దాకా వచ్చేవి కాదు నాయన. ఈ దినము నాయన వీటన్నిటిని మేము చదువుకుంటున్నాము అంటే ప్రభా నాయన ఇది కేవలం నీ కృప నాయన.
నీవే గనుక మమ్మలను ప్రేమించి ముందు జరగబోయేటువంటి సంగతులను రాయించి ఉండి ఉండకపోతే నాయన మాకేది కూడా తెలియదు నాయన. ఏది సత్యమో ఏది అసత్యమో ఎలాగున మేము బ్రతకాలో మాకు తెలిసి ఉండేది కాదు నాయన. కానీ నీవన్నీ కూడా మాకు తెలియచేసావు ప్రభా. కొరింథీ పత్రికలో రాయబడినట్లుగా నీవే మాకు తండ్రివయ్యావు నాయన. మమ్మలను కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించావు నాయన. మేము నడవవలసిన మార్గాన్ని మాకు బోధిస్తున్నావు తండ్రి. అయ్యా మాలో ఉన్న లోపములను మాకు తెలియచేస్తూ ఉన్నావు ప్రభా. నాయన మేము కూడా జ్ఞానము కలిగి నాయన వాటిని హృదయంలో చేర్చుకొని నాయన నీకిష్టులుగా బ్రతకటానికి కృప చూపించండి. నీ రాకడలో ఎత్తబడటానికి నాయన మంచి సిద్ధపాటును కలిగి ఈ యొక్క కడవరి దినాల్లో చివరి దినాల్లో ప్రభా మా సంఘాలు లోపము లేని సంఘాలుగా మార్చబడటానికి, మేము లోపము లేని వ్యక్తులుగా మార్చబడటానికి నాయన మీరు కృప చూపించండి నాయన. అయా ప్రభా నాయన అయా మమ్మలను పరిశుద్ధులుగా పవిత్రులుగా మార్చండి నాయన. ఎన్నో అక్కరలను కలిగి అవసరతలను కలిగి కష్టకాలములో నాయన ప్రభా భక్తిని చేస్తున్నటువంటి బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభా. నీకు వాక్యము ఈ దినము చెప్పినట్లుగా సాతాను సింహాసనము వేసుకున్నటువంటి స్థలాలలో నాయన భక్తిని చేస్తున్నటువంటి సమయాలు ఎంతో మంది ప్రభా నాయన. అయా నీకు తెలియనిది ఏమీ లేదు, నీకు సమస్తం తెలుసు నాయన. కష్టకాలములో బిడ్డలను ఆదుకునండి, వారి చెయ్యి పట్టుకుని నడిపించండి. మమ్మల్ని అందరినీ కూడా నాయన చక్కని సరళవంతమైనటువంటి మార్గములో నాయన మీరు నడిపించండి. ఎక్కడ వరకు నీవు నడిపిస్తావు అంటే నీ రాజ్యానికి మేము సమీపించేంత వరకు కూడా నాయన అయ్యా నీ నడిపింపునకు మేము అప్పగించుకుంటున్నాం ప్రభా. నీవు మాకు ముందుగా ఉండి మీరు నడవవలసిందిగా మనవి చేస్తున్నాను. అయ్యా మాలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మమ్మల్ని జ్ఞానులుగా చేయండి నాయన. అయ్యా తండ్రి నాయన అయా బలహీనులను వ్యాధిగ్రస్తులను ప్రభా నీ హస్తాలకు అప్పగిస్తున్నాను ప్రభా. ఈ దినము ఎందరైతే బలహీనులుగా ఉన్నారో వారందరినీ బలపరచండి. అయా నీ బిడ్డలు నాయన ఏ పనినైతే ప్రారంభిస్తున్నారో ఆ పని వారికి ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయండి. ఈ దినము నాయన ఎన్ని రకాల సమస్యలతో నాయన బిడ్డలు ఎలా ముందుకు వెళ్ళాలా అని బాధపడుతూ ఉన్నారు అయ్యా ఆ బాధను వారికి నాయన లేకుండా చేయగలిగిన సమర్థుడవు నాయన. అయ్యా వారికి తెలియకుండానే వారి యొక్క నాయన సమస్యలో నుండి ప్రభా వారిని నీవు బయటకు తీసుకుని రాగలిగినటువంటి సమర్థుడవు నాయన. అయా దయతో ప్రార్థన చేస్తున్నాను, వెంటనే మీరు కలగ చేసుకోనండి నాయన. తండ్రి అని పిలువగానే తనయుడాని పలికే గొప్ప దేవుని మేము కలిగి ఉన్నాం ప్రభువా. అయ్యా నా తండ్రి నీవే చెప్పావు కదా నాయన, నీ నామమున ఏది అడిగినను ఇస్తానన్నావు. అయ్యా అది న్యాయబద్ధమైనదైనప్పుడు ఖచ్చితంగా నువ్వు నాకు సహాయం చేస్తావు, మమ్మల్ని విడిచిపెట్టవు తండ్రి నాయన. కృప చూపించండి నీ బిడ్డల యొక్క నాయన ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి విడిపించిన ఆయన ఈ దినమంతా కూడా వారికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చమని, నీ రాజ్యములో నా తండ్రి నాయన మంచి స్థానాన్ని మేము సంపాదించుకోగలిగిన కృపను అనుగ్రహించి కడవరకు కూడా నమ్మకముగా మా భక్తి జీవితాలను మేము కొనసాగించటానికి మీరు కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.